నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి.
కాబట్టి ఈరోజు యావత్ తెలంగాణ ముప్పై ఒక్క జిల్లాలో మన మాదిగ జాతి కొన్ని సంవత్సరాల నుంచి ఏబిసిడి వర్గీకరణకు దూరమై మన హక్కులను సాధించుకోలేదని చెప్పేసి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ మాదిగ గారి ఆదేశానుసారం ముప్పై ఏళ్ళు నేను కష్టపడ్డా, ముప్పై రోజులు నాకు టైం ఇవ్వండి అంటే మా ఇల్లుని, మా పిల్లల్ని, మా భార్యల్ని, మా సంసారాలను వదిలిపెట్టి కూడా ఇక ఇది తుది దశకు వచ్చింది.
కళాకారులు సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు వర్గీకరణ మనకు కావాలి తప్పకుండా. ఎట్టి పరిస్థితులలో ఇప్పుడు ఇక సచ్చుడా వచ్చుడా, లేకపోతే ఇక సా సచ్చుడా అంటే సచ్చుడు ఏం లేదు, కొట్లాడి తెచ్చుకునుడే బరాబర్ వస్తుంది. ఇక మన లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం పర్యటిస్తూ ప్రతి గ్రామంలో మాదిగ జాతిని మమైకం చేస్తూ ఈరోజు బీబీనగర్ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి ఎంత ఏదేమైనప్పటికీ కూడా రేపు జరగబోయే ఫిబ్రవరి ఏడు రోజున భాగ్యనగరంలో లక్ష డప్పులతోటి వేలాది గొంతుకలతోటి నినదిస్తే ఆ యొక్క హైదరాబాదు యావత్ ప్రపంచం మొత్తం గిన్నిస్ వరల్డ్ రికార్డుగా చరిత్రలో నిలబడబోతుంది. కాబట్టి పుట్టిన మాదిగ జాతిలో పుట్టిన ప్రతి ఒక్క బిడ్డడు కాలికి గజ్జగట్టి సంఖ్యన డప్పేసి వందలాది బస్సులు వందలాదిగా వేలాదిగా లక్షలాదిగా తరలి ఈ యొక్క వర్గీకరణ పోరుకు అందరూ మరి భాగస్వాములై విజయవంతం చేయాలి. కాబట్టి ఆగమైన బతుకుల్ని కూడా మనందరం బాగు చేసుకునే తరుణం ఇది. ఇది దాటితే ఇక మళ్ళీ కూడా మన పిల్లలు వాళ్ళ వాళ్ళ పిల్లలు కూడా గిట్నే జెండాలు పట్టాలి, గిట్నే ధర్నాలు చేయాలి. కాబట్టి నా మాదిగ కుల బాంధవులారా, రక్త సంబంధికులారా, మన బతుకులు ఆగమైన ఆగమైన బతుకుల్ని ఈ రోజుకైనా ఇప్పటికైనా మంచిగా చేసుకోవాలి. కాబట్టి.
జరిగేటువంటి ప్రోగ్రాము మరి ప్రియతమ నాయకుడు మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడ వచ్చినటువంటి కళాకారులకు, డప్పుల బృందానికి, ఈ మండల అధ్యక్షుల వారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి మన మాదిగ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మనం అనేది ఏంటిది అనేది రేపు ఏడో తారీఖు నాడు ఈ యొక్క లక్ష దప్పులతోటి చేసినటువంటి ఈ ప్రోగ్రాంకు మరి అందరూ కూడా ప్రతి విలేజ్ నుంచి కూడా అందరూ కూడా మన జాతి అనుకున్న వారిని అందరినీ కూడా పోగు చేసుకొని మనం హైదరాబాద్ తరలించవలసిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలు ప్రతి విలేజ్లో ఉన్నటువంటి మినిమం ఊరికి ఒక దప్పులు ప్రతి ఊర్లో ఉండేటి మన జాతికి ఉన్నటువంటి ఏదైతుందో కనీసం ఇరవై దప్పులు ఉంటాయి ప్రతి ఊర్లో కూడా. మినిమం ఒక పది దప్పులన్నా ఈ ప్రోగ్రాంకు తీసుకొని మనం అందరం కూడా వెళ్ళాలని చెప్పేసి కూడా నేను అందరినీ కోరుతూ ఈ యొక్క చిన్న అవకాశం ఇచ్చినందుకు మరి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ వచ్చినటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చిన్న అవకాశాన్ని ముగించుకుంటా ఉన్నాను.
మన అన్న మండలాధ్యక్షులకు, మరి ఇక్కడ వచ్చిన డప్పు కళాకారులకు, కృష్ణమాదిగ అన్న కళాకారులకు, కళాకారుల బృందానికి అందరికీ మన మన దండోరా ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను.
కళాకారులు రావాలి.
మనం గత ముప్పై ఏళ్ల సంది కూడా ఈ ఏబిసిడి వర్గీకరణ కోసము కృష్ణన్న అల్పెరగని పోరాటం చేసిండు. మరి ఇది తొలి దశకు వచ్చింది కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా ఊరూరు నుండి మనము ఈ లక్ష గొంతు లక్ష డప్పుల వేల గొంతుల ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేసి ప్రతి ఊరు నుండి కూడా ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైనా సరే ప్రతి ఒక్క వ్యక్తి డప్పుకు సంకనేసుకొని వచ్చి ఈ మన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన రాజకీయ నాయకులకు కానీ ఎవరికైనా సరే కనువింపుగా ఉండి మనం అందరము ఈ ఏబిసిడి వర్గీకరణ సాధించుకున్నట్టయితేనే రేపు రాబోయే కాలంలో మనం ఎంతో కాన్వెంట్ చదువులలో మనం పిల్లలు కష్టపడి ఎంతో చదివించినా కూడా ఇప్పటికి మన దాంట్లో పిహెచ్డీలు చేసి పీజీలు చేసి ఎంతోమంది కూడా నిరుద్యోగ యువత ఈ ఏబిసిడి వర్గీకరణ కాక మన ఈ విద్యార్థులంతా వెనకబడిపోయారు. రేపు భవిష్యత్తులో మన పిల్లలు కూడా ఏదైనా ఉన్నతమైన స్థాయిలో ఉండాలంటే మనకి ఏబిసిడి వర్గీకరణతోటే సాధ్యమవుతుంది. మనం ఎంత ఖర్చు పెట్టి చదివించినా కానీ ఈ ఏబిసిడి వర్గీకరణ కానన్ని రోజులు మన ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది. మనకున్న ఉద్యోగాలన్నీ మొత్తము మిగతా మన ఎస్సీ వర్గీకరణలో ఉన్న వాళ్ళంతా తీసుకెళ్తారు. మరి వర్గీకరణ అయితేనే ఈ ఏబిసిడి వర్గీకరణ ఏర్పాటు అయితేనే మన దళిత జాతి బాగుపడుతుందని నేను ఈ ముఖ ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అన్నలకు నేను నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జరిగే భువనగిరిలో జరిగే కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి మన మాదిగల సత్తా ఏందో ఫిబ్రవరి ఏడున ప్రతి పల్లె నుంచి దాదాపుగా వంద నుంచి రెండు వందల మందిగా, ఎందుకంటే మనం నోటు రద్దు రద్దు అయినప్పుడే మన సత్తా ఏమిటో ఎంఆర్పిఎస్ మనం హైదరాబాద్లో చూపించినాము. అంతకంటే పది రెట్లుగా మన మాదిగ సత్తా ఏంటో మనం లక్ష దప్పులు కాదు పది లక్షల దప్పులు అయినా సరే మేము ఉన్నామనే పేరుతోటి మన హైదరాబాద్ దిగ్బంధం చేయాలని కోరుకుంటూ మిలియన్ మార్చ తెలంగాణ గురించి మిలియన్ మార్చ అయితే ఎలాగ చేసినామో దానికంటే పది రెట్లు ఎక్కువ ఆ మాదిగాలు అంటే ఉన్నారు అనే సమాజానికి తెలవాలంటే మనం అంతా ఐకమత్యం ఉన్నప్పుడు అవుతుంది. ఈ కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ దానికి.